ఓం శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ మాసము మూడో తారీఖు అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శ్రీ బాలా త్రిపుర త్రిపురా సుందరి అమ్మవారి అలంకారంతో బాలలతోటి కలశ స్థాపన అనేది శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో జరుగుతుంది. ఈ బాలలతో పెట్టిన ఈ కలశంతో అమ్మవారు నవరాత్రులు స్థాపన చేసుకొని ఈ కలశారాధన జరిపి ఈ బాలా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు మా ఇంట వెలసి ఉన్నారు. అమ్మవారు తొలి రోజున ఈ బాలా త్రిపుర సుందరి దేవిని ఈ బాలలతో అలంకారం చేపిస్తూ అమ్మవారి పూజలు అందుకుంటున్నారు.
పైన పెట్టవా? మూడు పూలు పెట్టు, ఎరుపు పసుపు మూడు పూలు పెట్టు.
దసరాతో పుట్టి మొట్టమొదట దసరా పండుగ బాలా త్రిపుర సుందరితో కలశ స్థాపన చేస్తూ పెద్ద బాల మా పూజా పీఠం దగ్గర శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి పూజా స్థానంలో మా పెద్ద బాల ఈ కలశ స్థాపన, చిన్న బాల ఇద్దరూ కలిసి చేసే కలశ స్థాపన మీరందరూ కన్నులారా వెనులు వెనులుగా చూడుతురు.
చింతలు
కానీ ఈ రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారంకి ముందుగా ఇక్కడ అమ్మవారిని అఖండ దీపంతో పాటు కలశ స్థాపన అనేది ముందుగా చేస్తున్నాము. ముందుగా వడ్లు వేసి అమ్మవారి కలశని కలశంని దాంట్లో స్థాపించి, ఈ కలశం చూస్తున్నారు కదా, ఈ కలశాన్ని స్థాపించి అమ్మవారిని
అష్టైశ్వర్య ప్రదాయక ఓం
బాలా త్రిపుర సుందరీదేవి మొట్టమొదటి రోజున బాలగా అమ్మవారు తొమ్మిది సంవత్సరాల బాలగా అమ్మవారు పూజలు అందుకుంటున్నారు.
సకుటుంబానాం క్షేమ అభివృద్ధి అభయ ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ కామ మోక్ష చతుర.
ఈ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు ఈ శక్తిపీఠంలో పూజలు అందుకుంటూ ఉన్నారు.
ఓం నువ్వు అది నువ్వు అటే ఉండు, ఆవిడ వెలిగిద్దు. త్రిలోకేశ్ మహాదేవి సర్వజ్ఞానప్రదాయకి దీపం దర్శయామి దేవి సాక్షిమాం భక్తవత్సల.
మారేడు దళాలు ఎర్రచందనంలో ఉంచి అమ్మవారికి పూజించ పూజిస్తున్నాము.
మహాదుర్గ మహాసరస్వతి నమో నమస్తే. ఓం నమో నమస్తే.
ఈ నవరాత్రులు మృత్యుకాలం నుండి బయటపడే అవకాశాన్ని ఇస్తుంది కాబట్టి అమ్మవారు మనకి అంతా మంచి చేస్తుందని భక్తులందరి తరఫున అమ్మవారిని పూజ చేస్తున్నాను.
త్రిలోకేశ భగవతి దేవి దుర్గా నమో నమస్తే.
అమ్మవారు ప్రతి ఒక్క ఇంట సూక్ష్మ అమ్మవారు ప్రతి ఒక్క ఇంట సూక్ష్మమైన స్వరూపంతో ఉంటారు. త్రికాలం పూజలు జరుపుతాము. ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రం ఈ మూడు పూటల అమ్మవారిని స్మరణ చేయి చేస్తాము. అమ్మ కలశంలో సుహాసిని, బాలాపూజ, కుమారి, కౌమారి అసుర బుద్ధులు నశింపచేస్తుంది.
ఈ బాలా త్రిపుర సుందరి అవతారం రోజు నుంచి మొదలుకొని అమ్మవారికి కుమారి పూజలు కూడా చేయటం అనేది జరుపుకుంటారు. ఒక సంవత్సరం బాల రెండు పెట్టకూడదు, కుమారి పూజలు చేసుకునేవాళ్ళు రెండో సంవత్సరం బాలని కుమారిగా ఉపయోగించవచ్చు. మూడో సంవత్సరం బాల త్రిమూర్తులుగా, నాలుగో సంవత్సరం బాలిక కళ్యాణి, ఐదో సంవత్సరం బాలిక రోహిణిగా, ఆరో సంవత్సరం బాలిక కాళికగా, ఏడో సంవత్సరం బాలిక చండికగా, ఎనిమిదో సంవత్సరం బాలిక శాంభవిగా, తొమ్మిదో సంవత్సరం బాలిక దుర్గగా, పదో సంవత్సరం బాలి తొమ్మిది సంవత్సరాలు బాలికల్ని అమ్మవారికి ఇచ్చారు. పదో సంవత్సరం బాలికని సుభద్ర ఆరాధనగా చేస్తారు. బాలా త్రిపుర సుందరి ధ్యానం చేస్తాము. లేత గులాబీ రంగుతో ప్రకాశిస్తుంది అమ్మవారు. అక్షమాల పుస్తకం, ధ్యానశక్తి, అభిక్ష సిద్ధి, మంత్రమాల. బాల అనే మాటలోనే ధ్యాన శక్తి ఇస్తుంది. అమ్మవారు మనకి అందరికీ ధ్యా ధ్యానాన్ని ప్రసాదిస్తుంది. ధ్యాన శక్తిలో ఉన్న ఫలితాన్ని అమ్మవారిని కొలుసుకునేవాళ్ళు బాలగా, బాలా త్రిపుర సుందరిగా, బాలాదేవిగా అమ్మవారిని భక్తులందరూ జపశక్తి కోసం పూజ చేస్తారు. ధ్యాన సిద్ధి కోసం కూడా బాలా అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా అమ్మవారిని పూజ పూజలు అందుకుంటుంది. కుమారి పూజ ఈరోజు అయినా సుహాసిని పసుపు, కుంకుమ, పూలు, గాజులు, పండ్లు రాత్రి పూజ విశేషమైనది. ఎందుకంటే ఈ నవరాత్రులు కాబట్టి నియమాలు ఇంట్లో ప్రతి రోజు పసుపు రాసి నీటిలో పసుపు వేసి స్నానం చేసుకొని దీపారాధన చేసి సాయంత్రం సమయంలో కూడా పాలు పండ్లు అమ్మవారికి సమర్పి సమర్పిస్తాము. ఈ విధంగా బాలా త్రిపుర సుందరిని మూడు పూటల అంటే మూడు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు వేళలా అమ్మవారిని పూజ చేసి అమ్మవారిని ధ్యాన సిద్ధిని పొంది భక్తులందరూ ధ్యానాన్ని పొంది అనుకూలతని చేసుకొని వీలున్నంత వరకు అమ్మవారి మంత్రాన్ని కానీ, జపాన్ని కానీ, నామాన్ని కానీ ప్రతి ఒక్క నిమిషము అమ్మవారితో కలిసి అమ్మవారితో ఉండాలని, అమ్మవారి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఆ అమ్మవారిని మీ అందరూ సుభిక్షంగా ఉండి ప్రశాంతమైన జీవనం కావాలని, అమ్మవారిని అష్ట ఐశ్వర్యాలు మీకు ఇవ్వాలని అమ్మవారిని పూజిస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారంతో మొట్టమొదటి అవతారం పూర్తి అవుతుంది. రెండో అవతారం శుక్రవారం గాయత్రీదేవిగా, శనివారం అన్నపూర్ణాదేవిగా, ఆదివారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా, సోమవారం శ్రీ మహాచండికా దేవిగా, మంగళవారం శ్రీ మహాలక్ష్మీదేవిగా, బుధవారం శ్రీ సరస్వతీదేవిగా మూలా నక్షత్రం, గురువారం శ్రీ దుర్గాదేవిగా దుర్గాష్టమి, శుక్రవారం మహిషాసురమర్దినీదేవిగా, శనివారం శ్రీ రాజేశ్వరీదేవిగా అమ్మవారి అలంకారాలు అందుకొని శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో అమ్మవారు భక్తులందరి కోరికలు తీర్చుకుంటూ భక్తులని ఇచ్చే పసుపు కుంకాలని అందుకుంటూ అమ్మవారు కరుణాకటాక్షాలని అందజేస్తుంది. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో కుంకుమార్చనలు చేసుకోవలసిన వాళ్ళు వచ్చి వారి వారి స్వహస్తాలతో కుంకుమార్చనలు చేసుకోవచ్చు. ఇక్కడ వరకు రాలేని వారు వారి వారి గోత్రనామాలను పంపి పూజా విధానాన్ని జరిపించుకోవచ్చు. మీ మీ కోరికలను తీర్చుకోవచ్చు. అమ్మవారు సదా మీకెప్పుడు సద్బుద్ధినిచ్చి ఆయుర ఆరోగ్యాలని, అష్ట ఐశ్వర్యాలని, పాడి పంటలను మీ సంతానాన్ని ఆరోగ్యవంతులుగాను మిమ్మల్ని మంచి సద్బుద్ధితోనూ నడిపించగలుగుతుంది శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు. నలభై సంవత్సరాల నుంచి ఇదే విధిగా అమ్మవారు అందరికీ చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు కూడా ఇంకా ఇంకా భక్తులందరికీ, దూరంలో ఉన్న వారికి, ఇంకా తెలియని వారికి అందరి చేత పూజలు అందుకొని ఆమె మీకు మీ బాధలన్నింటినీ తీరుస్తుంది.